వడ్డెర లేదా వడ్డెరాజు అనేది భారతదేశంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరియు మరికొన్ని రాష్ట్రాలలో ప్రబలంగా ఉన్న కులం. భారతదేశంలో వడ్డెర్లు ఉండగా శ్రీలంకలో లక్ష యాభై రెండు వేల మంది ఉన్నారు. తెలంగాణలోని అత్యంత పేద మరియు అత్యధిక జనాభా కలిగిన వెనుకబడిన కులాలలో వారు ఒకరు. వృత్తాకార వలసలు అలాగే నోటిఫై చేయని తెగలుగా వారి స్థితి పేదరికం, దుర్బలత్వం మరియు ఒంటరితనం తీవ్రతరం చేస్తుంది. వడ్డెరలు తెలంగాణలోని అట్టడుగు మరియు అత్యధిక జనాభా కలిగిన వెనుకబడిన కులాలలో ఒకటి. వడ్డెర గ్రామాలు తరచుగా గ్రామాలు మరియు నగరాల పట్టణాల అంచులలో ఉంటాయి. వాటిలో భూమి యాజమాన్యం చాలా తక్కువగా ఉంది. కేవలం ఇరవై ఏడు శాతం కుటుంబాలు మాత్రమే భూమిని కలిగి ఉన్నాయి. వృత్తిపరమైన వైవిధ్యం చాలా తక్కువగా ఉంది. డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ కుటుంబాలు ఇప్పటికీ రాతి పని, మట్టి పని మరియు నిర్మాణ సంబంధిత పరిశ్రమల వంటి సాంప్రదాయ వృత్తులపై ఆధారపడుతున్నాయి. భూమిని కదిలించే యంత్రాల రూపంలో ఆధునిక సాంకేతికత వారి జీవనోపాధిని నాశనం చేస్తుంది. వడ్డెర అనేది చారిత్రాత్మకంగా స్థానభ్రంశం చెందిన పాన్ ఇండియా పెరిపటేటిక్ కమ్యూనిటీ. ఇది భారతదేశం అంతటా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు మహారాష్ట్రతో పాటు ఇతర భారతీయ రాష్ట్రాలతో పాటు పొరుగున ఉన్న పాకిస్తాన్, నేపాల్ మరియు శ్రీలంకలో కూడా ఈ సంఘం ఉనికిలో ఉందని చెబుతారు. తెలుగు మరియు వారి సొంత పూర్వీకుల భాష మధ్య సారూప్యతలను చూసేవారు వారి మూలాలను ఆంధ్రప్రదేశ్లో గుర్తించవచ్చు. భారతదేశంలో ముప్పై మూడు వేల వడ్డెర్లు మరియు శ్రీలంకలో లక్ష యాభై రెండు వేల మంది వడ్డెర ప్రజలు. మహారాష్ట్రలో వడ్డెర్లు, ఆంధ్రప్రదేశ్లో వడ్డే, వడ్డిల మరియు వడ్డురాజు అని కూడా పిలుస్తారు. మరియు కర్ణాటకలోని భోవి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, పశ్చిమ ఒరిస్సా మరియు ఇతర భారతీయులకు చెందిన జాతి సమాజం. వడ్డెర అనేది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరియు కొన్ని ఇతర భారతీయ రాష్ట్రాల్లో కనిపించే కులం. వారి పూర్వీకులు రాళ్ళు కొట్టేవారు మరియు బావి తవ్వేవారు. భోవిలను మూడు గ్రూపులుగా విభజించారు. మున్సిపాలిటీలో రాళ్లను కట్టేవారు, వీరిని కల్లుభోవి అని అంటారు. అలాగే మట్టి కార్మికులు, వీరిని మన్నుభోవి అని అంటారు. మరియు తక్కువ కూలీలకు పనిచేసేవారు ఉప్పర్ భోవి, వీరికి తెలుగు, కన్నడ భాషల్లో ప్రావీణ్యం ఉంది. భోవి అనే పేరు భోవి అనే పదం నుండి వచ్చింది. దీని అర్థం సమూహం యొక్క నాయకుడు లేదా అధిపతి. వడ్డార్లు రాయలసీమ నుండి వచ్చిన భాషను మాట్లాడతారు, అంటే రాళ్ల దేశం నుండి అన్నమాట.
వడ్డే, వడ్డిల, ఒడ్డే, ఒడ్డే, భోవి, ఒడయార్, వడయార్ అని కూడా పిలువబడే వడ్డెర్లు రైతు సంఘాలకు భూమి చదును చేయడం, మట్టి కాలువలు తవ్వడం, రోడ్డు నిర్మాణం వంటి వృత్తులు వెతుక్కుంటూ అటు ఇటు తిరిగే సంచార జాతులు మరియు నీటి ట్యాంకులు, ఇల్లు మరియు రోడ్ల నిర్మాణం కోసం రాళ్లను కత్తిరించడం. కర్ణాటక ప్రాంతంలోని బనవాసిలో వారిని ఊరు ఒడ్డార్లు లేదా ఊరు భోవీస్ అని పిలుస్తారు. గ్రామాలలో స్థిరపడేందుకు భూములను సర్వే చేయడంలో ప్రసిద్ధి చెందారు. ఊరు అంటే గ్రామం కాబట్టి గ్రామాలు మరియు సాగు కోసం భూమిని చదును చేసే వారిని ఊరు భోవీస్ అని పిలుస్తారు. అదేవిధంగా మట్టి తవ్వేవారు మరియు రోడ్లు మరియు ఇతర నిర్మాణాలు చేయడానికి ఇసుకను సరఫరా చేసేవారిని మట్టి వడ్డర్లు లేదా మన్ను వడ్డర్లు అని పిలుస్తారు. కట్టె వడ్డర్లు మరియు రాహుత్ వడ్డర్లు గాడిదలు మరియు గుర్రాల వెనుక ఇసుకను నదీ గర్భాల నుండి లాగుతారు. బండె వడ్డర్లు, బండి వడ్డెర్లు మరియు గాలి వడ్డర్లు అపారమైన బండరాలను నరికి భారీ బండ్లపై తిప్పే వ్యక్తులు. గిర్ని వడ్డర్లు అంటే రాయిని మిల్లింగ్ చేసి జెల్లీ స్టోన్ చేయడానికి పగలగొట్టేవారు. అయితే కళ్ళు వడ్డెర్లు రాళ్ళు, స్లాబులు, క్వారీలు మరియు మైనింగ్స్ పని చేస్తారు. ఇది ప్రస్తుతం మనకు తెలిసి తెలియని వడ్డెర కులస్తుల యొక్క కులాలు, వారి వృత్తులు, వారు చేసే పనులు. పురాణాల్లో రాజులుగా ఎలా ఉన్నారు, రాజులని ఎలా పిలువబడ్డారు, అసలు వీళ్ళకి రాజులు అని ఎలా పేరొచ్చింది అనేది పార్ట్ టూ వీడియోలో తెలుసుకుందాం.